పెద్దలో ఒక మాట చెప్పారు మంచిని మైకులో చెప్పాలి చెడుని చెవులో చెప్పాలని మనోలో చెడు మైకులో చెప్తారు మంచం వచ్చి చెవులో చెప్తారు నువ్వు బాగా చేస్తున్నావు ప్రభుత్వ సంక్షేమ పథకాలు బలే ఉన్నాయని చెప్పి తలుపు మూసి నాకు చెప్తున్నారు బయట మైకులు మాత్రం ఎట్లా చెప్పాలో అట్లా చెప్తురు ఇది పార్టీకి ఏమాత్రం కూడా లాభాన్ని తెచ్చిపెట్టదు పార్టీకి తీవ్రమైన ప్రభుత్వానికి తీవ్రమైన నష్టాన్ని తెచ్చిపెడుతుంది దయచేసి సమావేశంలో ఉన్న పెద్దలందరికీ నా సూచన ఒకటే పెద్దలు ఊరికేనే చెప్పలేదు మంచిని మైక్లో చెప్పుండ్రి చెడును చెవులో చెప్పు నా సూచన కూడా నా విజ్ఞప్తి కూడా ఒకటే మంచిని మైక్లో చెప్పండి చెడుని చెవులో చెప్పండి ఆ చెడుని ఎట్లా సరిదిద్దుకోవాలనో మనం ప్రయత్నం చేద్దాం పెద్దలందరికీ కూడా నా విజ్ఞప్తి ఒకటే నేను ఎవరిని వేరే రకంగా ఉద్దేశంతో చెప్పడం లేదు ఇది మన అందరం కూడా ఒక అవగాహనతో ముందుకు వెళ్లాల్సిన సందర్భం రేవంత్ రెడ్డి గారు సెలవు ఇచ్చిను ఏమని మంచి మైకులల్లో చెప్పాలి చెడు చెవుల్లో చెప్పాలి అన్నాడు నేను రేవంత్ రెడ్డి గారికి చెప్పేది ఏంటంటే మంచి మైకులో చెబుదామంటే ఫస్ట్ నువ్వు చేసిన మంచి అయితే లేదు రెండవది మైకులో చెబుదామంటే కరెంట్ కట్ అవుతుంది ఇక ఏం చేయాలి మరి మంచి ఆడికెళ్ళి చెప్పాలి చేసింది ఉంటేనేమో చెప్తే అందుకుంటుంది ఇక చెడు చెవులలో చెప్పుడు మొదలు పెడితే రేవంత్ రెడ్డి గారు నువ్వు చేసిన చెడు హైడ్రా బాధితుల నుంచి మొదలు పెడితే భూముల మీద నువ్వు చేస్తున్న దౌర్జన్యాల నుంచి మొదలు పెడితే ఇవాళ ఆర్ఆర్ ట్యాక్స్ నుంచి మొదలు పెడితే నీ అవినీతి వల్ల ఇవాళ కుప్పగూలిన శ్రీశైలం సొరంగం నుంచి మొదలు పెడితే మొన్ననే కొట్టుకపోయిన పెద్దవాగు నుంచి మొదలు పెడితే లెక్కలేదు మునిగిన వట్టెం హౌస్ నుంచి మొదలు పెడితే చెడు ఎప్పుడు స్టార్ట్ చేస్తే నీ చెవిల రక్తం గారుతుంది యాద పెట్టుకో అని చెప్తున్నాను నేను ఎందుకంటే చెడు చెవిలో చెప్పాలే మంచి మైకులో చెప్పాలే అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చాలా తెలివిగా చెప్పిన అనుకొని ఆయనదైన డైలాగులు కొడుతున్నాడు ఇంకా విచిత్రం అనిపించింది నాకు